శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే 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 నమః. లలితా సహస్రనామ శ్లోకాధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ 47వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. 47వ శ్లోకంలో మొత్తం మనకు 8 మంత్రాలు ఉన్నాయి. విశేషం ఏంటంటే మనకు 44వ శ్లోకం నుంచి 50వ శ్లోకం పూర్వార్ధం వరకు కూడా ని అనేటటువంటి అక్షరంతో ప్రారంభమవుతున్నాయి మంత్రాలు. 44వ శ్లోకంలో నిర్లేప నిర్మల నిత్య, 45లో నిత్యముక్త నిర్వికార, 46లో నిష్కారణ నిష్కళంక. ఇప్పుడు 47లో నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమ మమతాహంత్రి నిష్పాప పాపనాశిని. నిశ్చింత ప్రథమం, నిరహంకార ద్వితీయం, నిర్మోహ తృతీయం, మోహనాశిని చతుర్థం, నిర్మమ పంచమం, మమతాహంత్రి షష్టం, నిష్పాప సప్తమం, పాపనాశిని అష్టమం. అష్టపది అయం శ్లోక. నిశ్చింత, చింత అనేటటువంటిది మనసును ఆవహించినట్లయితే మనసు వికలమైపోతుంది. చింత రాకూడదు మనసుకు. అమ్మవారు నిశ్చింతగా ఉంటారు. అమ్మవారికి ఏ చింతలు ఉంటాయి? ఎటువంటి చింతలు ఉండవు. చింతలు ఉండేది మనకే. చింతలు లేనటువంటి అమ్మవారు మనకు చింతలు లేకుండా ఏకాగ్రతను కలిగిస్తారు కనుక నిశ్చింత అని అమ్మవారిని ధ్యానం చేయాలి. నిరహంకార, అహంకార అనేటటువంటిది గర్వానికి సూచన.
అహం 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 అంటుంటాం మాటి మాటికి, నేను నేను నేను. అది గర్వానికి కారణమవుతుంది. అమ్మవారు నిరాకార స్వరూపిణి అంచేత అహంకారం ఎందుకు ఉంటుంది అమ్మవారికి? అందుకని అమ్మవారిని నిరహంకార అంటారు. అంటే ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనకు అహంకారం తొలగిపోతుంది. అహంకారం ఒక బంధం. నిర్మోహ, మోహ అంటే భ్రమ, ఒకదాన్ని చూసి ఇంకో ఒకటిగా భ్రమించడం, రజ్జు సర్ప భ్రాంతి అంటారు. చీకటిలో తాడును చూసి పాము అనుకోవడం భ్రమ. కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాల్లో మోహం ఉంది కదా, ఆసురి లక్షణాలు. అటువంటి మోహం తొలగిపోతుంది అమ్మవారిని ధ్యానించినట్లయితే. కారణం ఏంటి? అమ్మవారు మోహం లేనివారు. యా మా సా మాయ, ఏదైతే లేదు అది ఉన్నట్టుగా కనిపిస్తుంది, అదే మాయ. మోహానికి ప్రతిబింబమే మహామాయ. మహామాయ శక్తి అమ్మవారి రూపమే. అంచేత అమ్మవారిని ధ్యానించినట్లయితే ఎటువంటి మోహం ఉండదన్నమాట. అమ్మవారు మోహం లేనివారు. అంటే నిర్మోహాయ నమో నమః అని జపం చేస్తే మోహం తొలగిపోతుంది. అదే తర్వాత నామంలో చెప్పారు, మోహనాశిని. మోహాన్ని తొలగిస్తారు, భ్రమను తొలగిస్తారు. కొంతమంది ఎప్పుడు భ్రమల్లో బతుకుతుంటారు. అలాంటి వాడు అవుతాం, ఇలాంటి వాడు అవుతాం, ఎందుకు గొప్పవాడు అవుతాం అని భ్రమలో ఉండిపోతారు. భ్రమ కాదు కావాల్సింది, వాస్తవం, కర్తవ్యం, ధర్మ నిర్వహణ. అంటే అటువంటి మోహాన్ని తొలగింపు చేస్తారు కనుక మోహనాశిని. నిర్మమ, మమత్వం పోగొడతారు అమ్మవారు. మమకారం కూడా బంధమే. అహంకారం ఎలా బంధం అవుతుందో మమకారం కూడా బంధం అవుతుంది కనుక ఆ బంధాన్ని తొలగించే శక్తి అమ్మవారికి ఉన్నది. కారణం, అమ్మవారికి మమకారం ఎందుకు ఉంటుంది? అమ్మవారికి అందరూ సమానమే. పురుషుడైనా స్త్రీలైనా పిల్లలైనా జ్ఞానులైనా అజ్ఞానులైనా విజ్ఞానులైనా సుజ్ఞానులైనా వృద్ధులైనా అందరూ అమ్మవారికి సమానులే. అంచేత మమత్వం లేదు అమ్మవారికి. మమతాహంత్రి. అంచేత అమ్మవారిని సేవించినట్లయితే మమకారం అనే బంధాన్ని నశింపజేస్తారు అమ్మవారు. మమతాహంత్రి. నిష్పాప, పాపం అంటే దోషం. దోషం ఎవరికి ఉంటుంది? మానవులకు ఉంటుంది. దేవతలకు ఎందుకు ఉంటుంది? దోషం ఉన్నవాడైతే దేవతలు అవుతారా? ఎటువంటి దోషము లేని వాళ్ళే దేవతలుగా భాషిస్తారు, తేజోరూపులు అవుతారు. అంటే అమ్మవారు నిష్పాప, ఎటువంటి పాపము లేనివారు కనుక అమ్మవారు సేవించినట్లయితే పాపాలు తొలగిపోతాయని ఈ మంత్రం చెప్పారు. ఇంకోటి ఏంటి చివరి మంత్రం? పాపనాశిని. పాపాన్ని తొలగిస్తారు అమ్మవారు, సమస్త దోషాలను నశింపజేస్తారు. ఎంత అద్భుతమైన నామాలండి ఇవి. చింతను పోగొడతారు, అహంకారాన్ని పోగొడతారు, మోహాన్ని నశింపజేస్తారు, మమకారాన్ని నశింపజేస్తారు, పాపాలను తొలగిస్తారు. ఇంతకంటే వేరే మంత్రాలు కావాలా? అలాంటి అద్భుతమైన మంత్రాలు మనకు ఇక్కడ ఇచ్చారు అమ్మవారు 47 శ్లోకంలో. అంటే అమ్మవారిని మనం ఎలా ధ్యానించాలి? ఓం ఐం హ్రీం శ్రీం నిశ్చింతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరహంకారాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిర్మోహాయ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మోహనాశిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిర్మమాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మమతాహంత్ర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిష్పాపాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పాపనాశిన్యై నమో నమః. ఇలా మనం ధ్యానించినట్లయితే మనకు చింతలు, అహంకారాలు, మోహాలు, మమకారాలు, దోషాలు అన్నీ తొలగిపోయి అమ్మవారి సాన్నిధ్యాన్ని చేరుకుంటాం. ఎల్లప్పుడూ అమ్మవారి అనుగ్రహం పొందుతాం. శుభం భవతు సర్వేభ్యః.